Hi friends, welcome back to my channel. Hi మచ్చా, ఎలా ఉన్నావు మచ్చా? బాగున్నావా? ఫ్రెండ్స్, నా వీడియోలు తిరగట్లేదా? అందరూ కాస్త తిప్పండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మచ్చా చూడు మచ్చా, ఈరోజు శిల్పారంకి వచ్చినా మొత్తం చూపిస్తా చూడు. చూడు ఏనుగు దగ్గరికి పోతాండా. ఇంకా ఆడ కొంచెం సేపు నిలబడి స్టైల్ ఇచ్చి కొంచెం బిల్డప్ ఇస్తా చూసుకో. ఏనుగు దగ్గరికి వెళ్తున్నా చూడు, దంతాల మీద చేపెట్టినా. ఎలా ఉండదు మచ్చా స్టైల్? చూడు మచ్చా ఎలా ఉండదు. ఇప్పుడు చూడు, బాహుబలి రేంజ్లో ఉంటుంది చూడు మచ్చా. బిల్డప్ తక్కువలే, అచ్చం బాహుబలి మాదిరిగా ఉండాలి కదా మచ్చా. ఇంకా లోపలికి వెళ్ళిపోయినా, ఇంకా నడుచుకుంటా వస్తాండా చూడు. ఈ చెట్లలో ఈ చాలా బాగుండదు చల్లగా. ఈ చెట్లలో పచ్చ పచ్చగా చెట్లలో చూడు మచ్చా ఎట్లా ఉండదో, చల్లగా ఉండాది లోపల. ఇంకా కాసేపు అలా తిరుక్కొని ఆ పక్కన చూడు మచ్చా. ఇంకా ఉయ్యాల దొరికిందే, దాంట్లో ఊగుతాండా. అచ్చం చిన్నపిల్లల మాదిరిగానే ఊగుతాండా. చాలా బాగుండదు మచ్చా. ఈ ఉయ్యాల్లో ఊగుతా అంటే చిన్నప్పటి జ్ఞాపకాలు వస్తున్నాయి మచ్చా. చిన్నప్పుడు మేమిద్దరం పోయి ఉయ్యాల్లో ఊగుతున్నాం చూడు చెట్లకి వేసుకొని, ఆ జ్ఞాపకాలు గుర్తు వస్తున్నాయి. హాయిగా ఉండదు మచ్చా, చల్లగా ఈ చెట్లలో బాగా ఊగుతాండా. ఈరోజు మొత్తం ప్రశాంతంగా ఉన్నది మచ్చా. శిల్పారం మొత్తం ప్రశాంతంగా ఉన్నది, ఎవరు లేరు, జనాభా తక్కువ. మామూలుగా అయితే సండే అయితే ఎక్కువ జనాలు వస్తారు. ఈరోజు మండే కాబట్టి జనాలు తక్కువనే ఉన్నారు, చాలా జనాలు తగ్గిపోయినారు. ఈ కెమెరా వీడియో మా భార్య మీ చెల్లిదే తీస్తున్నది మచ్చా. వారిని చెప్పు కూడా వెళ్ళిపోయింది మచ్చా. చిన్నప్పుడు మేము మా పల్లెటూరులో చెట్లకు వేసుకొని బాగా ఊగుతున్నాం ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చిన్నప్పటి జ్ఞాపకాలు బాగా వస్తున్నాయి. కాస్త జోరు అయింది ఫ్రెండ్స్, జోరుగానే ఊగుతాండా. చాలు చాలు ఇంకా దిగేస్తాడా మచ్చా. చూడు మచ్చా, అది ఎవరో ఆడ పక్కన పెట్టింటే వ్యాను షూటింగ్ చేసుకుంటా ఉంటే అది తీసుకొని నా బిల్డప్ చూడు మచ్చా ఎట్టుండదో. అది వాయించడం రాదు, నా చేత రాదు.
వాయించినట్టే బిల్డప్ ఇస్తాండా. ఇంకా రీల్స్ కోసం, ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసము కొంచెం బిల్డప్ ఇచ్చుకున్నాలే. నువ్వేం అనుకోవద్దు మచ్చా, ఏదో సరదా కోసం తీసుకుంటాండా. అక్కడ ముందర పక్క నుంచి మీ చెల్లి కామెంట్లే.
చూడు మచ్చా, మొత్తం ఎట్లా ఉన్నదో లోపల. ఈ చిన్నపిల్లలు ఆడుకునేదానికి పెద్ద ఉయ్యాలు ఉన్నాయి. ఆ నిలబడుకొని ఎక్స్పోజింగ్ ఇస్తాండా. ఇది బయటికి దారి. చాలా బాగున్నది మచ్చా. జనాలు తక్కువే ఈరోజు, జనాలు ఎక్కువ లేరు. మండే వచ్చినాయి కాబట్టి జనాలు తక్కువే ఉన్నారు. నచ్చితే లైక్ చేయి మచ్చా, షేర్ చేయి, కామెంట్ చేయి. ఈ వీడియో మొత్తం మీ చెల్లి తీసింది మచ్చా. కెమెరా గర్ల్ కౌసర్తో మీ SHB. Okay friends, bye. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తుంటా. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.